అర్థమవుతుందా? మహిళలకు వడ్డీ లేని రుణాలు ఇస్తా ఉంటా. ఐ ఐ ఐదు వేలు ఇస్తే వారానికి ఐదు వందల వంతున పది సార్లు కడతారనమాట.
అవన్నీ సార్ వ్యక్తిగతంగా వారి సంస్థల ద్వారా.
అలా దాదాపు నూట యాభై రెండు వందల మంది మహిళలకు మళ్ళా ఐదు వేలు కట్టిన తర్వాత మళ్ళీ ఐదు వేలు ఇస్తాం. అది ఎందుకంటే నా మనసు సాటిస్ఫాక్షన్ కోసం. డబ్బు ఉంది అని చెప్పేసి తిని పండుకుంటే కాదు, కొంచెం పది రూపాయలు అందరికి ఖర్చు పెట్టాలా, బీద బీదలకు కొంచెం సాయం చేయాలా అనే ఒక ఇంటెన్షన్. హాస్పిటల్ ద్వారా మెడికల్ క్యాంప్స్ పెడతా ఉంటాం, ఉచితంగా మందులు ఇస్తూ ఉంటాం. మా అన్నయ్య నేను మా ఇద్దరు ఆధ్వర్యంలో ఇలా ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. ఇవన్నీ చూసి ఈ పదవికి న్యాయం చేస్తారు అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం నన్ను ఇక్కడ కూర్చోబెట్టింది. నేను మార్చి ఇరవై ఎనిమిదవ తేదీ రెండు వేల ఇరవై రెండవ సంవత్సరం ఛార్జ్ తీసుకున్నా. ఇది పన్నెండవ జిల్లా తిరుగుతా ఉన్నా. ఇంకా నాకు పద్నాలుగు జిల్లాలు ఉన్నాయి తిరగాల్సినటివి. ఒక ప్రతి నెల ఒక మూడు నాలుగు డిస్ట్రిక్ట్స్ తిరుగుతా, ఒక రెండు రోజులు తిరుగుతాను. ఆ రెండు రోజుల తర్వాత అధికారులందరినీ కూర్చోబెట్టుకొని నా డిపార్ట్మెంట్స్, లైన్ డిపార్ట్మెంట్స్ సార్ చెప్పారు కదా, ఆ డిపార్ట్మెంట్ సంబంధించిన డిస్ట్రిక్ట్ హెడ్స్ను, దానికి సంబంధించిన వాళ్ళందరినీ కూర్చోబెట్టుకొని ఏంటి గ్రీవెన్స్, ఏమేమి ప్రాబ్లమ్స్ వచ్చాయి, ఏ విధంగా సాల్వ్ చేయాలా ఏంటి అని సలహాలు సూచనలు ఇచ్చి గౌరవంగా వాళ్ళకు మంచిగా చెప్తాను. ఈ ట్రిప్లో, నెక్స్ట్ ట్రిప్లో కొంచెం పెరుగుతుంది డోస్ అట్లా అనమాట. ఓకేనా? బాగున్నారా మీరంతా? మంచి ఫుడ్ దొరుకుతుందా ఇక్కడ మీకు? నేను సింపుల్గా ఒక్కటే మాట చెప్తా, ఇక్కడ మీరందరూ ఫ్రీగా పెడతా ఉంది భోజనాలు ఇవన్నీ, అవునా? ఊరికే పెడతా ఉన్నాను కదా అని అవహేళన చేయాల్సిన అవసరం లేదు ఎవరికి కూడా. మీకు రైట్ ఉంది, ఈ ప్రభుత్వం మీకు కల్పించిన హక్కు. ఊరికి ఇస్తానం ఏదో ఒకటి తినండి అనేదానికి లేదు. ఖచ్చితంగా ప్రిస్క్రైబ్ చేసిన మెనూ ప్రకారం మీకు ఇవ్వాలా, that's rule. ఎవరికి ఇక్కడ ఎవరిని మోసం చేసినా, ఒకవేళ మీ మీ వార్డెన్, మీ ప్రిన్సిపల్ మేడం మంచి ఆమె బాగా అన్ని పెడుతుంది, సంతోషం. ఒకవేళ ఏమైన తర్వాత ఇంకొక ఆమె వస్తుంది, డబ్బులు సంపాదించుకోవాలా, పది కేజీలు చికెన్ కాడ ఐదు కేజీలు పెట్టి, ఆరు ముక్కలు పెట్టే కాడ రెండు ముక్కలు పెట్టి డబ్బులు సంపాదించుకున్నా అని రోజు అయితే మేము రాము. దేవుడు అనేవాడు ఒకడు ఉన్నాడు పైన, అన్నీ చూస్తూ ఉంటాడు, అవునా కదా? ఏదో ఒక రోజు ఆరోగ్యం బాగాలేకపోతే పండబెట్టి కోస్తారు, మొత్తం డబ్బులన్నీ పోతాయి. పిల్లలకు మంచి చదువులు వస్తాయి మంచిగా చేస్తే మీకు. అంతకంటే ఆస్తి ఎవరికి ఏముండదు. ఏ అధికారికి కూడా మంచి పిల్లలకు మంచి చదువులు రావడము, కొన్న రూపాయి దేవుడు ఆశీర్వదిస్తే పది రూపాయలు అవుతుంది అదే ఆటోమేటిక్గా. మంచి ఆరోగ్యాన్ని ఇవ్వడము, సమస్యలు లేకుండా మనసుకు ప్రశాంతంగా ఉండడము, అదే పెద్ద వరం, అవునా కదా? మీకు ఇచ్చే మీలాంటి వాళ్లకు ఇలాంటి వాళ్ళకు మంచిగా అన్ని సక్రమంగా చేస్తే దేవుడు అదే పెద్ద వరం ఇస్తాడు అని నేను అనుకుంటా ప్రాక్టికల్గా.
ఒక చిన్న దెబ్బ తగిలితే ఎందుకు తగిలింది ఈ దెబ్బ, ఏదో తప్పు చేసినా, ఎవరినో ఏదో అనింటా నేను, అందుకు దేవుడు నాకు ఈ శిక్ష చేసిండు అని ఆలోచించుకుంటా ఒక రెండు మూడు రోజులు, ఏం చేసినా అని. ఓహో పలానా రోజు ఏమో తిట్టినా కోపం కొద్దీ, వాని తప్పు లేకున్నా కానీ తిట్టినా, అందుకు దేవుడు నాకు ఈ శిక్ష చేసిండు అని చెప్పి లెస్ చేసుకుంటా దీనివల్ల అని. అలా క్యాలిక్యులేటెడ్గా వెళ్తూ ఉంటాను నేను. నా నా స్వానుభవం చెప్తున్నాను మీకు. కాబట్టి మీరు కూడా భవిష్యత్తులో మంచిగా చదువుకోవాలి, ఇష్టంగా చదువుకోవాలి, మంచి భవిష్యత్తు ఉంటుంది. చదువు అనేది ఒక ఉద్యోగం కోసము అనుకునేరు మీరు, కాదు. ఉద్యోగం that's a part of life, that's all, అంతే. ఉద్యోగం రాదు, మంచి హస్బెండ్ వస్తాడు, మంచిగా పిల్లలు ఉంటారు మనకు, ఆ పిల్లలకు మంచి చదువు చెప్పగలం మీరు చదువుకుంటే, అవునా కదా? నేను ఫర్ ఎగ్జాంపుల్ మీ ఇంట్లో చదువులా చదువు రాని తల్లిదండ్రులు ఎవరైనా ఉంటారు, ఉంటారా? ఉంటారు కదా. వాళ్ళు ఏమన్నా మీరు టీవీ చూడడమో, లేకపోతే ఫేస్బుక్ చూస్తూ ఉండడమో, యూట్యూబ్ చూస్తూ ఉండడమో, ఆ గూగుల్ అవి ఇవి ఏమైనా సెర్చ్ చేసుకుంటా టైం పాస్ చేస్తూ ఉంటే మీ తల్లిదండ్రులు మీ తల్లి చదువుకోమ్మా, ఎప్పుడు ఆ సెల్లేనా చూసేది, ఎప్పుడు ఆ సీరియలేనా, ఇంకేం పని లేదా నీకు అని అన్నప్పుడు మీరు ఏమంటారు తెలుసా? చదువు రాని తల్లితో అయితే కన్నా మాకు తెలుసులేమ్మా ఎప్పుడు చదువుకోవాలన్నా, నువ్వు చెప్పాలన్నా మాకు అంటారనమాట. ఎందుకంటే ఎందుకంటారు అట్లా? మీ అమ్మకు చదువు రాదు కాబట్టి. రేపు మీ పిల్లలు అదేంటే మిమ్మల్ని అదే పిల్లల్ని ముందు కూర్చోబెట్టుకొని నాలుగు క్వశ్చన్లు అడిగి ఫలాని టేబుల్ చెప్పు, ఫలాని ప్రాబ్లం సాల్వ్ చేయి, ఫలాని ఇంగ్లీష్ దానికి ఆ రైమ్కు దానికి ఆ రైమ్ చెప్పు అంటే అప్పుడు పిల్లలు తల్లి మీ మీ పిల్లలు ఏమంటారు? మా అమ్మకు చదువు వస్తుంది, మా అమ్మ దగ్గర జాగ్రత్తగా ఉండాలా, లేకుంటే చెలాకు తిప్పుతుంది వెనక్కి అని భయపడతారనమాట పిల్లలు. అలా భయం ఉండాలి, ప్రేమ ఉండాలి, ఇష్టం ఉండాలి. అన్ని సమపాలల్లో ఉంటేనే మీ పిల్లల జీవితాలు బాగుపడతాయి. అందుకు చెప్తున్నా నేను, చదువు అనేది ఎంతో అవసరం, ఎంతో అవసరం. మన ప్రభుత్వం ఇన్ని వస్తువులు కల్పించి మీకు ఏ ఒక్క రూపాయి మీ దగ్గర ఆశించకుండా మీకు ఇంత ఎందుకు ఇస్తా ఉందంటే మన బా మన ఆంధ్రప్రదేశ్లో ఉండే పిల్లలందరూ మంచి భవిష్యత్తు ఉండాలా, మంచిగా ముందుకెళ్ళాలా, మంచి ఉద్యోగాలు రావాలా అనే ఒక మంచి సంకల్పం మన ముఖ్యమంత్రి వర్యులది. అవునా? గతంలో ఇంత మంచిగా ఉండేది కాదు మెను. ఒక రెండు మూడేళ్ల క్రితం ఇంత మంచి మెను ఉండేది కాదు. ఏదో నీళ్ళ సాంబారు అట్టట పోసి ఏదో చేసేవాళ్ళు. ఇప్పుడు ప్రతి ఒక్కరు చికెన్ పెట్టడం, మంచి కర్రీ చేయడము, మంచి రకరకాలుగా ఎగ్స్ ఇవ్వడము, చిక్కీస్ ఇవ్వడము, ఇలా ఎన్నో జరుగుతా ఉన్నాయి, ఎన్నో మార్పులు వచ్చాయి. ఎందుకు ఇంత లక్షల కోట్లు వేల కోట్లు ఖర్చు పెడతా ఉంది రాష్ట్ర ప్రభుత్వం? మన భారత మన ఆంధ్రప్రదేశ్లో ఉండే పిల్లలు ఇంకా ఏడెనిమిదేళ్ల తర్వాత బ్రహ్మాండంగా మనం అనుకుంటా ఉంటాం నూరు శాతం అక్షరాస్యత కలిగిన రాష్ట్రం ఏది అని. ఏది ఏదమ్మా? కేరళ. అదే మనకు రావాలి, ఇంకా వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం అంత ఆ విధంగా ముందుకెళ్తా ఉంది. ఓకే, మీ రైట్ను మీరు వినియోగించుకోవాలా. మీకు ఎప్పుడు ఏ ప్రాబ్లమ్స్ వచ్చినా కానీ నాకు వాట్సాప్ చేయొచ్చు మీరు. ఆ నెంబర్ చూడండి, nine four nine zero double Nine four nine zero double five triple one seven life long గుర్తుపెట్టుకోవచ్చు మీరు ఇది. నేను ఐదేళ్ళు ఉంటాను ఈ పదవిలో, నా తర్వాత వేరే వాళ్ళు వచ్చినా కానీ ఇది ఉంటుంది. ఈ వాట్సాప్ ఏ సమస్య ఈ డిపార్ట్మెంట్స్లో అంగన్వాడీ కానీ, సివిల్ సప్లైస్ కానీ, మీ హాస్టల్స్ కానీ, మధ్యాహ్న భోజన పథకంలో కానీ, ఎక్కడైనా కానీ మెనూ ప్రకారం రాకున్నా సరిగ్గా పెట్టకున్నా మీరు కంప్లైంట్ చేయొచ్చు. Nine four nine zero. మీలాంటి పిల్లల హాస్టల్కు నిన్న సాయంత్రం వెళ్ళాను నేను చిత్తూరులో. వెళ్తే మంచిగా అక్కడ వెళ్ళి అన్న సాంబార్ చేశారు. నేను ముల్లంగి సాంబార్, క్యాబేజీ కూర చేశారు. ముల్లంగి సాంబార్తో అన్నం తిన్నా. బిఎన్ ఫ్రాంక్గా చెప్తున్నా, నేను ఎక్కడ కూడా ఒక ట్వంటీ థర్టీ పర్సెంట్ బాగున్నా కానీ బాగుందమ్మా, బాగా చేశారు, ఇంకా కొంచెం ఇంప్రూవ్ చేసుకోండి, కొంచెం ఏదైనా కొత్తిమీర చల్లండి, ఇంకోటి ఇంకోటి ఏదో నాకు తోచింది చెప్పి వెళ్ళిపోతా ఉంటా. ఎవరిని నేను డిస్కరేజ్ చేయను. కానీ నిన్న సాయంత్రం లాస్ట్ విజిట్ అది, చాలా కోపం వచ్చింది నాకు, వరస్ట్గా ఉంది, చాలా వరస్ట్గా ఉంది. అది మన క్యాబేజీ కర్రీ అయితే విపరీతమైన కారం, అంత తిన్నా నేను. నేను రా రాత్రికి అన్నం తినలేకపోయాను వచ్చి, అంత కారం కడుపులో మంటలేసింది నాకు. ఐస్ క్రీమ్ తెప్పించుకొని తిని పండుకున్నా. ఓపెన్గా చెప్తున్నా. మంచిగా పెట్టే వాళ్ళైతే సంతోషంగా ఎవరు తీసుకోరు, మంచిగా పెట్టని వాళ్ళు అయితే తీసుకుంటారు. అక్కడి నుంచి సెవెన్ ఫార్టీ ఫైవ్కి నేను వచ్చా, సెవెన్ ఫిఫ్టీకి ఓ పాప మెసేజ్ పెట్టింది నాకు, సార్ మీరు చెప్పింది నిజమే సార్, మీరు పోతానే ఆ కార్డులన్నీ మా వార్డెన్ మేడం అన్నీ తీసేసుకున్నారు, అందుకు నేను మీతో పలికిస్తా ఉన్నా ఇంత గట్టిగా. అప్పుడు ఎవరు దొంగలించలేరు, మీ మనసులో ఉన్నదాన్ని ఎవరు దొంగలించలేరు. అందుకు నేను రెండు మూడు సార్లు పలికిస్తున్నా. ఇది కాకుండా ఏపీ స్టేట్ ఫుడ్ కమిషన్ అని చెప్పేసి యూట్యూబ్ కానీ, ట్విట్టర్ కానీ, ఫేస్బుక్ కానీ, ఇన్స్టాగ్రామ్ కానీ, ఏ దేంట్లో కొట్టి చూసినా కానీ మా అన్నీ వస్తాయి. ప్రజెంట్ ఇప్పుడు లైవ్ వస్తూ ఉంది ఏపీ స్టేట్ ఫుడ్ కమిషన్, మీరు పోయి చూసుకోవచ్చు మళ్ళీ మీ మొబైల్స్లో. ఆడ కెమెరా ఉంది, ఇక్కడ మైక్ ఉంది. ఎందుకంటే పది మంది చూడాలా ఏం చేస్తా ఉన్నాం, ఏం మీ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తా ఉన్నారు. అధికారులకు మంచి వాళ్ళు అయితే సంతోషంగా తీసుకుంటారు, తప్పుడు పని చేసే వాళ్ళు అయితే భయపడతారు. ఇట్లా అన్ని విధాలా వర్క్ చేయాలన్నమాట మేము చేసే చర్య. అందుకే ప్రభుత్వం మమ్మల్ని నియమించింది. అందుకని nine four nine zero double five triple one seven అనేది మీరు లైఫ్ లాంగ్ గుర్తుపెట్టుకోవచ్చు. Nine four nine zero double five triple one seven. ఓకేనా? హ్యాపీనా అంతా? మంచి చదువుకోవాలమ్మా మీరు, మీరు మంచి చదువుకోవాలి, మీరు మంచిగా ఉద్యోగాలు చేయాలి. లేకుంటే కనుక మంచిగా ఒక టీచింగ్ ప్రొఫెషన్స్, ఇట్లా ఒక చిన్న చిన్న ఉద్యోగాలు, ఇంకా మంచి తెలివితేటలు ఉంటే కానీ ఎంఆర్ఓలు, ఇంకా తెలివితేటలుంటే ఆర్డీఓలు, ఇంకా తెలివితేటలుంటే గ్రూప్ వన్ ఆఫీసర్సు, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, సచివాలయం పోస్టులు రాస్తే నేను మీకు చెప్పాను, ఇప్పుడు నాకు ఒక స్కూల్ ఉందని చెప్పానా మీకు? చెప్పలేదా? చెప్పానా? చెప్పలే కదా, వేరే దగ్గర చెప్పినట్టు. నా నాకు ఒక స్కూల్ ఉందమ్మా నా విలేజ్లో, పదహారు వందల మంది స్ట్రెంగ్త్. ఎక్కడ కాంప్రమైజ్ కాను నేను. ఒక అక్కడ వెహికల్స్ ఉన్నాయి నాకు. ఆ వెహికల్స్లో ఆ డ్రైవర్స్, క్లీనర్స్కు వాళ్ళు పొద్దున్న ఆరింటికి వెళ్ళి పికప్ చేస్తారు పిల్లలు. వాళ్ళకి భోజనాలు కష్టం అని చెప్పేసి పిల్లలు కొంచెం అని చిన్న హాస్టల్ స్టార్ట్ చేశారు. నూట ఐదు మంది ఉన్నారు ఇప్పుడు దాంట్లో. ఒక జూ జూ జూలై ఫిఫ్త్ స్టార్ట్ చేశాం స్కూల్. జూలై ఫిఫ్టీన్త్కో సిక్స్టీన్త్కో వెళ్ళి భోజనం చేశాను నేను అక్కడ లోపల. నేను మామూలుగా వెళ్తా ఉంటా, మా వైఫ్ ప్రిన్సిపల్ అక్కడ, ఆమెకు డైలీ పైనుంచి క్యారియర్ వస్తుంది కిందికి, అవన్నీ టేస్ట్ చేస్తుంది ఆమె. యాక్చువల్గా మధ్యాహ్నం తలనొప్పి బాగుండేది ఈరోజు, రాలేను అనుకున్నా. ఒక ట్యాబ్లెట్ వేసుకున్నా, టీ తాగా, మధ్యాహ్నం అన్నం తినలే నేను. ఎక్కడో రెండు మూడు హాస్టల్స్లో కొద్దిగా తింటా నేను, అదే నాకు సరిపోతుంది. ఈరోజు మళ్ళీ సాయంత్రం అయితే దేవుడి దయవల్ల నాకు స్ట్రెంత్ ఇచ్చినారు. మీ అందరితో మాట్లాడి నాలుగు అదే నేను చేసే మంచి పనులకు దేవుడు నాకు చేసే సాయం. అర్థమవుతుందా? అందుకు ఎప్పుడు కూడా మంచి బాగా తల్ల ఎక్కించుకోండి, చెడునంతా వదిలేస్తూ ఉండండి, దాని మీద కాన్సన్ట్రేట్ చేయొద్దు, మంచి మీద కాన్సన్ట్రేట్ చేయండి. ఫ్యూచర్ ఉంటుంది, భవిష్యత్తు ఉంటుంది. దాదాపు రెండు వేల సంవత్సరంలో స్టార్ట్ చేశాను. ఇప్పటికి దాదాపు ఒక రెండు వందల రెండు వందల యాభై మంది డాక్టర్లు ఉన్నారు నా స్కూల్లో చదివిన పిల్లలు. మంచి ఎడ్యుకేషన్ ఇస్తా, మంచి మంచి జీతాలు ఎక్కడ హైదరాబాద్, విజయవాడ ఎక్కడెక్కడ ఎతుకుతా పోయి టీచర్స్ యాడ్ చేస్తాం. ఒక ఒక పోస్ట్ కోసం పది ఇంటర్వ్యూలు జరుపుతా దగ్గర దగ్గర. అంత ఒక ఫ్యాషన్ నాకు, నా స్కూల్ అనేది నాకు ఒక ఫ్యాషన్, బాగుండాలి నా దగ్గర చదివే పిల్లలు అని. ఎప్పుడు కుళ్ళు పడకూడదు, సంతోషపడాలా. మన ఇంట్లో పక్కింట్లో వాళ్ళు బాగా డబ్బు సంపాయాలా, మన ఎదురింట్లో వాళ్ళు బాగా డబ్బు సంపాయాలా, మన ఊరు వాళ్ళంతా బాగా డబ్బు సంపాయాలి, వాళ్ళు మంచిగా ఈ ఊర్లో డెవలప్ చేయాలా. మరి వాడు సంపాదించినే ఈడు సంపాదించినే అంటే మనం పోతాం. పాజిటివ్గా తీసుకోవాలా, ఎప్పుడు పాజిటివ్ థింకింగ్ ఉండాలి. మనకు సెక్రటరియట్ జాబ్స్ పడ్డాయి జగన్ సార్ వస్తానే, అవునా? దాదాపు మా ఏరియాలో సెవెంటీ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ నా దగ్గర నా దగ్గర చదివిన స్టూడెంట్స్ మొత్తం వచ్చే ఉద్యోగాలు వాళ్ళకు. ఎంత హ్యాపీగా ఉంటుంది తెలుసా నాకు, ఎంత ఫీల్గా ఉంటుందో తెలుసా. ఎక్కడికైనా వెళ్తాను నేను, ఒక మండలాధ్యక్షునిగా చేశాను మా విలేజ్లో మండలానికి. నేను ఎక్కడికి పోయినా కానీ నా పిల్లలే కనపడతా ఉంటారు సెక్రటరియట్స్లో, సచివాలయాలలో. అంత హ్యాపీగా ఉంటుంది అంటే నా పిల్లలు వీళ్ళు అని ఒక ధైర్యం, ఒక సంతోషం. అట్లా రేపు మీ టీచర్స్ కానీ, మీ పేరెంట్స్ కానీ, మీ చుట్టుపక్కల విలేజ్ వాళ్ళు కానీ, మీ బంధువులు కానీ మీరు ఒక ఉద్యోగాలు చేస్తూ ఉంటే కానీ హ్యాపీగా ఫీల్ అవుతారు. మన కళ్ళ ముందు ఉద్యోగాలు చేస్తూ ఉంటారు. కాబట్టి బాగా కష్టపడి చదవండి, ఇష్టంగా చదవండి, సంతోషంగా ఉండండి, ఎప్పుడు గిల్లి కజ్జాలు పెట్టుకోవద్దు. ఒక అడుగు వెనక్కేద్దాం లైఫ్లో, ఒక తప్పు జరిగితే దానివల్ల మునిగిపోయేది ఏం లేదు. ఒక అడుగు వెనక్కేద్దాం, టెంప్ట్ కాకూడదు, ర్యాష్గా మాట్లాడకూడదు. ఒక స్టెప్, ఒక సెకండ్ చాలు, లైఫ్ సెట్ అయిపోతుంది. ఓకేనా? బాగా సంతోషంగా ఉంటారంతా? బోర్ కొట్టిందా?
హ్యాపీగా ఉండాలి అందరూ. నేను ఇప్పుడు మీ అన్నం తింటా ఉన్నా. ఇప్పుడు బాగుంటే ఓకే, బాగలేదంటే మీరు అందరూ అబద్ధాలు చెప్పినట్టు. బాగుంటుందా? కొంచెం బాగుండే చాలు, మరీ ఏదో పెద్ద ఫైవ్ స్టార్ హోటల్లో ఉండేంత అవసరం లే. మన ఇంట్లో లాగుంటే కొంచెంలో కొంచెం చాలు. ఓకేనా?
ఒకసారి అందరం
ఏం చాలా పెట్టారే అందరికీ? ఏ ఏమిది పెరుగు తినండి మన ఎంత తిన్నా.
లేదు.
ఏ డిఎస్ గారు చికెన్ అని పెడతా ఉన్నావు నువ్వు. ఎవరమ్మా వంట చేసింది? మా ఏం లేదు, సాల్ట్ ఎక్స్ రైస్.
ఎండలు ఎక్కువ అయిపోయినాయి అనుకోండి సార్, అప్పుడు కొంచెం నీళ్ళు నీళ్ళుగా అయిపోతుంది సార్, పిల్లలందరూ తినడానికి కూడా ఇబ్బంది పడుతుంది. కొంచెం కొంచెం బెటర్ అయిపోయింది సార్.
పిఎస్ గారు
ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్ గారికి ఇవ్వండి. ఆవిడ క్వాలిటీ
సార్ ఇలా రండి సార్, డిఎస్ఓ గారు
మనకు డిఎస్ఓ గారు రైస్ ఆల్మోస్ట్ ఆల్ ఇప్పుడు సన్న బియ్యమే వస్తున్నాయి కదా, కొంచెం అప్పుడప్పుడు
ఇలా రండి, ఇలా రండి.
కొంచెం
మధ్యాహ్నం తీసుకెళ్తే పొద్దున్న చేసుకుని క్యారియర్లు కొంచెం పాడైతా ఉంది అనేది చిన్న గ్రీవెన్స్.
పిల్లలు కంప్లైంట్ కొద్ది కొంచెం మంచి రైస్ అంటే డీటీ గారు కూడా అక్కడ ఉన్న రైస్ లో మంచి రైస్ ఇస్తున్నారు సార్ అక్కడ, కానీ ఒక్కొక్క లాట్లో కొద్దిగా మెత్తగా అయిపోతుంది సార్.
చూస్తాం, బాగుంటాయి ఇక్కడికి వచ్చేలా చూస్తాం. ఉన్న వాటిలో మంచిగా చూసుకుంటాం.
మంచి చూసి
ప్రొక్యూర్మెంట్ టైంలో మనకి పీరియడ్ అనే దాన్ని బట్టి వస్తుంది సార్.
అవును సార్,
మనకి కొన్ని సందర్భాలు ఏమవుతుందంటే కొత్త బియ్యం వస్తుంది అనుకో సార్, అప్పుడు కొద్దిగా ఇష్యూ వస్తుంది.
బాగా మెత్త అయిపోతుంది సార్, నీళ్ళు నీళ్ళు అయిపోతుంది
కిషోర్ మేడం నెంబర్ తీసుకుని మేడం విత్ ఫొటోస్
సార్. ఇక్కడ తిరుపతి పిల్లలు ఎక్కువ ఫ్లోటింగ్ ఉంది సార్, కాలేజీలో అంతా ఎక్కువ డిమాండ్ ఉంది సార్. మనకు ఒక్క ఫ్లోరే ఉంది సార్, సరిపోవడం లేదు. పిల్లలు ఇప్పుడు కొంచెం ఇరుకిరుగ్గా ఉంటున్నారు సార్. ఏదైనా అవకాశం ఉంది ఒక ఫ్లోర్ వేయగలిగితే బాగుంటుంది.
చూద్దాం, జాయింట్ కలెక్టర్ గారు రేపు చెప్తాం మా కొన్ని.
Thank you sir.
ఎంతమంది ఇప్పుడు స్ట్రెంగ్త్ అమ్మా ఇక్కడ?
Sir one not five ఉన్నాం సార్, ఈ రోజు సెవెంటీ ఫోర్ సార్. ఇంకా అడ్మిషన్ అవ్వలేదు సార్, అడ్మిషన్ స్టార్ట్ అయిపోతే వన్ ఫిఫ్టీ వన్ సెవెంటీ అయిపోతారు సార్. మేము ఇంకా ప్లేస్ లేక నిలిపేస్తున్నాం సార్ మేము అడ్మిషన్.
డిగ్రీ అడ్మిషన్స్ ఇంకా
తీసుకో నిదానంగా తినండి, వీడియో తీసుకో తినండి నిదానంగా, పిల్లలతో మాట్లాడతాం. బాగుంది కదా, చెప్దాం వాళ్ళకి, అప్రిషియేట్ చేద్దాం. బాగుంది అబ్బా, మీరు చెప్పింది నిజమే.
రెగ్యులర్గా ఇట్లే ఉంటుందా సార్? ఎవరైనా ఉంటుందా?
రెగ్యులర్ లేకుంటే కానీ నాకు పంపించండి మెసేజ్.
అరటిపండు
నేను అంతా తినలేనమ్మా,
కొంచెమే తినండి.
హాఫ్ తింటా. ఇంకొక హాఫ్ ఎవరికి ఇవ్వాలా?
మీరే తినండి.
నీకు ఇస్తా, సన్నగా ఉంది పాప. అయిపోయిందా?
మన నోటీస్ బోర్డు కూడా పెట్టాం సార్. నేను మీరు విజిట్ చేస్తామని నోటీస్ బోర్డు చూసారు.
అవునా? పేపర్ కటింగ్ అమ్మా.
అవును సార్.